ప్రైజులా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని కృప మీకందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని ప్రభు పక్షముగా మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థిస్తున్నాం. మరి కీర్తనలు మరి వింటూ మనశాంతి కలగాలి. కీర్తనలు మరి చక్కగా మీకు వివరిస్తాను, ఆ వివర ప్రకారంగా వినండి. మీరు సపోర్టు వల్ల, ఒక లైక్ వల్ల పది మందికి వెళ్తుంది, ఒక సర్ఫ్రై వల్ల పది మందికి చేరుతుంది. ప్రియమైన సహోదర సహోదరులరా, మీ కొరకు మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొని మరి ప్రార్థనలో ఏకరీతిగా ఏక మనసుగా ఉండాలని ప్రభు పక్షముగా ప్రార్థిస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి కీర్తనలను మరి మొదటి నుంచి మీకు అన్ని విషయాలు గుచ్చి గుచ్చి చెప్పాలని ప్రభు పక్షముగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరలోక తండ్రి నాయన వందనాలయ్యా, మాకు సహాయం దయచేయండి. కీర్తనల ప్రభ అన్ని వివరాల ప్రభ మాట్లాడండి. ఎవరో వాళ్ళు ప్రభ ఈ కీర్తన ప్రభ నాయన వింటూ హాయిగా ప్రశాంతంగా ఉన్నట్లుగా నాయన నాయన జీవిస్తున్నారు. వాళ్ళందరికీ కుటుంబంతా జీవించినట్లుగా ప్రశాంతమైన వాతావరణంగా దర్శించండి. గొప్ప కార్యము దయచండి ప్రభా. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలు కూడా రక్షణ దయచని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసయ్య వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కొరకు, కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం. చక్కగా మీరు నాయన అనుగ్రహించి నాయన ఈ కీర్తనలు చదువుతుండగా ప్రతి ఒక్కరికి హృదయములో నాటబడినట్లుగా దర్శించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, కీర్తన గ్రంథములో మీరు చక్కగా విని మరి మన హృదయము సంతోషపడినట్లుగా ఆనందమున్నట్లుగా ఈ కీర్తనలు వినండి. మరి కీర్తనలో మొదటి నుంచి మీకు మొదట అచ్చంలో చెప్తున్నాను. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపులు మార్గములో నిలవక, అపహాసకులకు కూర్చుండి చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులను ధ్యానించు ధ్యానించిన వారు ధన్యులు. అతనికి నీతి కాలమున ఏరనుకు నాటబడదై ఆకు వాడక తన కాలమునందు ఫలముమిచ్చిన చెట్టు వలె నుండను. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగన నుండక గాలి చెదరగొట్టినట్లు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ నిమిషములో దుష్టులను నీతిమంతు సభలో పాపులకు నిలవరు. నీతిమంతుల మార్గములు యెహోవాకు తెలియను, దుష్టుల మార్గములు నాశనమునకు నడుపను. అన్యజనులకు ఏలనగా అల్లరికి రేపుతున్నారు, జనులకు ఏ వ్యర్థమైన దానికి తలంచుచున్నది. మనము వారి కల్లా తెలుపును రండి, వారికి పాలమునకు మన యొద్ద నుండికి పారవేయకము రండి అని చెప్పుకొనుచు భూరాజులకు యెహోవాకు ఆయన అభిషేక్తునికి విరోధముగా నిలవబడుతున్నారు. ఎలుకలకు ఏకవించి ఆలోచన చేస్తున్నారు. ఆకాశమందు అశిశుగుడు వాడు నవ్వుతున్నాడు. ప్రభువుకు వారు చూసి అపహరించిన వస్తున్నాడు. ఆయన ఉగ్రతుడై వారితో పలుకును. ప్రపంచడు కోపము చేత వారికి తల్లింప చేసెను. నేను నా పరిశుద్ధ పర్వతం మీద సీయోను మీద రాజులకు ఆశిష్యుడిగా చేస్తున్నాడు. కట్టలకు నేను వివరించి యెహోవా నా నాకు ఎలాగా సెలవిస్తున్నాడు, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. ప్రభు అంటున్నాడా, నా కుమారుడా, నేను నిన్ను కని ఉన్నాను. ఆయనను అడుగునుము, జనములకు నీకు స్వస్థముగాను భూమినికి దిగంబ వరకు సొత్తుగా ఇస్తాను. ఇది అంతయు దండయు నీలో వారికి నలగొట్టుదురు, కొండనకు పగలగొట్లు వారికి ముక్కలు చెక్కలుగా పగలగొట్టుదురు. కాబట్టి రాజులారా వివేకులై ఉండండి, భూపతులారా బోధ నుండండి, భయభక్తి కలిగి యెహోవాను సేవించండి. ప్రభు అంటున్నాడా, భయభక్తి కలిగి యెహోవాను సేవించనున్నాడు. గడగడ వణుకండి, సంతోషించండి. ఆయన కోపమును త్వరగా రగులుకొస్తుంది. కుమారులకు ముద్దుకొన్నట్లు లేని ఎడల ఆయన కోపగించును. అప్పుడు మీ త్రోవలను నశించెదరు. ఆయన ఆశ్రయించిన వారు ధన్యులు. కీర్తనలు మూడు మొదట్లోకి వెళ్తాం. యెహోవా నన్ను బాధించిన వారు ఎంతో విస్తరించింది, నా మీద లేచిన వారికి అనేకులకు దేవునికి వలన అతనికి రక్షణకి ఏమి దొరకనని నన్ను గూర్చి చెబుతున్నారు. అనేకులు యెహోవా నీవే నాకు కేడెముగా ఉన్నది, నీవే నాకు అతిశయముగా నా తల ఎత్తుచున్నవాడుగు ఉన్నావు. ఎలుగెత్తి యెహోవా యెహోవానికి మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చువు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పడుకొని నిద్రపోను, మేలుకొందును. పదివేల మంది దండెత్తిన నా మీదకు వచ్చి మోహరించుదువు, నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరూ దవడనకు ఎముకల మీద కొట్టుచున్నవాడు నీవే, దుష్టులకు పళ్ళు విరగొట్టునవాడు నీవే. రక్షణ యెహోవాది. నా ప్రజల మీదకి నీ ఆశీర్వాదమును వచ్చును కాక. కీర్తన నాలుగు మొదటిది. నా నీతిని ఆధారముకు దేవా, నేను మొరపెట్టిస్తున్నప్పుడు నాకు ఉత్తరిమ్ము. ఇరుకుల్లోనూ నాకు విశాలమైన కలుగజేసిన వాడు నీవే. నన్ను కనికరించి నా ప్రార్థన అంగీకరించు. అంటే ఏంటంటే నన్ను కనికరించి నా ప్రార్థన అంగీకరించమంటున్నాడు. ప్రార్థన చేయాలి ప్రభుకి. ప్రేమ బిడ్డలారా, నరులారా, ఎంతకాలము మీ గౌరవమునకు అవమానముగా మార్చుదురు? ఎంతకాలము యథార్థమైన ప్రేమించుదురు? ఎంతకాలమునకు అబద్ధమైన వాటిని వెతుకుదురు? ప్రభు అంటున్నాడు, ఎంతకాలం అండి గౌరవము అవమానంగా, ఎంతకాలం వ్యర్థమైన మాటలకు ప్రేమిస్తారు, ఎంతకాలం అబద్ధమైన వెతుకుతున్నారు? యెహోవానంట తన భయభక్తి కలిగి తనకు ఏర్పరుచుకున్నవాడు తెలుసుకుంటారంట. భయభక్తి కలిగిన వారు ఏం చేస్తారండి? వ్యర్థమైన మాటలు ప్రేమిస్తారు, గౌరవిస్తారు, కానీ అబద్ధములాడరు. ప్రభు నమ్ముకునే ఏం చేస్తారండి? అబద్ధములాడరు. అబద్ధం ఆడవాళ్ళు ఏం చేస్తారండి? దురాత్మ. దురాత్మ ఏం చేస్తుంది? అబద్ధము ఆడుతూనే ఉంటది, నటించి జీవిస్తారు. కానీ అలాంటి నమ్మద్దు. ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే, భయము నొంది పాపము చేయకండి, భయము నొంది పాపము చేయకుడి. మీరు పలక మీద నుండగా మీ హృదయము ధాన్యము చేసుకోండి, ఊరుకోండి. నీతియుక్తమైన బలులకు అర్పించుడు యెహోవాక నమ్ముకోండి. నాకు మేలు చూపునెవడు? పలుకుని వారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి నా మీద ప్రకాశించ జయము. వారు ధాన్యమును ద్రాక్షారసమును విస్తరించిన వారితో సంతోష కంటే అధికమైన సంతోషము నీవు హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పడుకొని నిద్రపోదును. నేను ఒంటరిగా నుండి నీవే నన్ను సురక్షితముగా నివసింపు చెయ్యువు. ఐదు కీర్తనలు. యెహోవా, నా మాటలు చెవిని పెట్టము, నా ధాన్యమునకు లక్షణముంచము. నా రాజా, నా దేవా, నా అత్తధ్వని ఆలకించము, నిన్నే ప్రార్థిస్తున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతుంది. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాసి ఉన్నాను. ఉదయమంట దావీదు భక్తుడు మరి ప్రార్థన చేసి సన్నిధిలో సిద్ధపరిచేసేవారు. ఇప్పుడు కూడా మనం కూడా మరి దావీదు భక్తుడిలాగా ఉదయకాలంలోను మరి ముమ్మూరిగా ప్రార్థన చేసి ఉండాలి. నీవు దుష్టిత్వము చూసి ఆనందించుతూ దేవుడుకు కాపు అంటే దేవుడికి కాపుదల. ప్రియమిట్లరా, చెడుతనములకు నీ యొద్దకు చోటే లేదు, చెడుతనములోనూ నీ యొద్దకు చోటే లేదు. డాంబికులకు నీ సన్నిధికి నిలవలేరు. పాపము చేయని వారకు నీకు సాహస్యములు. కపటములు చూసి నరహత్యలు జరిగించిన వారికి యెహోవానే అసహ్యులంట. నేనైతే నీ కృపాత సెరబెట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఏడల భయభక్తి కలిగి నీ పరిశుద్ధాలయములను దిక్కు చూసి నమస్కరిస్తున్నానంట. ఎలాగండి? పరిశుద్ధాలయ ఆలయములను దిక్కును చూసి నమస్కరిస్తున్నారు. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ సత్యసారముగా నన్ను నడిపించుము. నీ మార్గములు నాకు సృష్టిగానికి కనపరచుము. వారి చోట యథార్థత లేదు, వారి అంతరముకు నాశకరమైన గుంట, వారి కంఠమునకు తెరిచిన సమాధి. వారి నాలుకతో ఇచ్చుకుములాడుకు దేవా, వారు నీ మీద తిరగబడుచున్నారు. వారికి అపరాధులకు తీర్చము. వారు తమ ఆలోచనలో సిక్కబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములు బట్టి వారికి వెలివేయెదరు. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించెదరు. నీవే వారికి కాపాడదువు కనుక వారు నిత్యమునకు ఆనంద ధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులకు ఆశ్రయించిన వాడు నీవే కదా. కేడెములతో కప్పినట్లు నీవు వారికి దయతో కప్పదవు. కావున నీ నామమున ప్రేమించిన వారందరూ నిన్ను గూర్చి ఉల్లాసించెదరు. కీర్తనలు ఆరు మొదటి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించపడకము. యెహోవా, నేను కుంగి ఉన్నాను, నన్ను కనికరించుము కనికరించుము. యెహోవా, నా ఎముకలకు అదిరిసున్నది, నన్ను బాగు చెయ్యము. ఏంటండి, ఎముకలు అదిరిసుడు బాగు చేసిన వాడు యెహోవే. కానీ మనం ప్రార్థన చేయాలంట. నా ప్రాణం బహువుగా అదిరిసున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కనిరింపక ఉందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించము. మరణమైన దానికి నేను గూర్చి జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నిన్ను కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు? నేను చెల్లించెదను. నేను మూలుగుచు అలిసి ఉన్నాను. అంటే మూలుగుచు మూలుగుచు అలిసి ఉన్నారంట. ప్రతి రాత్రి కన్నీరుచు విడిచు నా పరుపువు తేల జలిస్తున్నారు. నా కన్నీరు చేత నా పడక కొట్టుకొని పోతున్నది. విసారము చేత నా కన్నీరు గుంటలకు పలుకుచున్నది. నాకు బాధ కలిగిన చేత అవి సిక్కబడుచున్నది. యెహోవా నా రోత ధ్వని విని ఉన్నాడు. పాపము చేయని వాళ్ళారా, మీరందరూ నా యొద్దకు తొలగిపోవండి. ఏంటండి, యెహోవానే మనం అంటున్నారంటే ప్రభు పిలుస్తున్నాడు, పాపము చేయని వాళ్ళారా, మీరందరూ నా యొద్దకి తొలగిపోవండి అంటున్నాడు. దేవుడు పిలుస్తున్నాడు. యెహోవా నా విన్నపులు ఆలకించున్నాడు. నేను యెహోవాని ప్రార్థన అంగీకరించున్నాను. నా శత్రువులందరూ సిగ్గుపడి బహువుగా అదురుకుతున్నారు. ప్రభు అంటున్నాడు, బహువుగా అదురుస్తున్నాడు. కీర్తనలు ఏడు మొదటి.
యెహోవా నా దేవా, నేను నీ శరణు వచ్చి ఉన్నాను. నన్ను తరుముల వాత చేత నన్ను తప్పి ఉన్నారు. నన్ను తప్పించిన వాడెవడు లేకపోగా వారు సింహం వలె ముక్కలను చీల్చకుండా నన్ను తప్పించము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల, శత్రువులు నన్ను తరిమి పట్టుకొనిమ్ము. నా ప్రాణమునకు నేల అనగగొచ్చ అనగదొక్కు నిమ్ము. నా అతిశ్రాపములకు మట్టిపాలు చేయనకము. నిమ్మి నిమిత్తముగా నన్నుకి బాధించిన వారికి నేను సురక్షితముగా తిని కదా. యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము. నా విరోధమునకు ఆగ్రహములకు నలుగుటకై లెమ్ము. నన్ను ఆదుకున్నటకైనా మెలుకునము. న్యాయ విధులకు నీవు నియమించున్నావు కదా. జనములకు జనసమూహములు కూర్చి నిన్ను చుట్టుకొని ఉన్నారు. వారు పైగా పరమందుకు ఆశ్రయకమ్ము. యెహోవా, జనములకు తీర్చిన వాడవు. యెహోవా, నా నీతిని బట్టి, నా యథార్థను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చము. ఉదయమును అంతరించి దినమీములకు హర్షించును నీతి గల దేవా, నీతి గల వారికి సిద్ధపరచము. హృదయమును యథార్థ హృదయమును రక్షించును దేవుడే నా కేడెముకు మొయ్యవాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పును తీర్చును. ఆయన ప్రతి దినమును కోపబడి దేవుడు. ఒకడుకు ముల్లి ఎడల ఆయన తన కంగమునకు పదును పెట్టును. తన విల్లు ఎక్కి పెట్టి తాను సిద్ధపరిచి ఉన్నాడు. వారు కొరకు మరణ దారములుగా సిద్ధపరుచున్నాడు. తన అంబులు అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపములకు కనుటకు వాడుకు ప్రవేశ వేదనకొస్తున్నారు. షేటునకు గర్భమునకు దర్శించిన వాడై అబద్ధములు కని ఉన్నాడు. వాడు గుంట తవ్వి దానిలో లోతు వేస్తున్నాడు. తాను తవ్విన గుంటలని తానే పడిపోయెను. వాడు తలించిన చేటు వారికి నే నేతి మీదకే వచ్చెను. వాడు ఏసించిన బలాత్కారముకు వాడికి నెత్తరెత్తి మీదనే పడును. యెహోవా న్యాయమునకు విధించిన వారికి నేను ఆయనకు హృదయజనులకు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవాకు నామములు మరి కీర్తించెను. మరి కీర్తనలను మరి ఎనిమిది మొదట్లుగా వెళ్దాం.
యెహోవా నా ప్రభువా, ఆకాశములకు నీ మహిమలకు ఘనపరచిన వాడా, భూమి అంతటా నీ నామములు ఎంత ప్రభావము గలది. శత్రువులకు పగ తీర్చుకున్న వారికి మనసు వేయుటకైనా నీకు విరోధం అంటే అయినా బారుల ఎక్కియు షంటి పిల్ల ఎక్కియు శృతి మూలముగా నీవు ఒక్క దుర్గములకు స్థాపించి ఉన్నావు. నీ చేతి పనినైనా నీ ఆకాశమునకు నీవు కలగజేసి చంద్ర నక్షత్రములకు నేను చూడగా నీవు మనుషులు జాపం చేసుకున్నటకు వాడి పాటి వాడు, నీవు నరపుత్రుడికి దర్శించుటకు వాడి పాటి వాడు. దేవుని కంటే వాని కొంచెము తక్కువ వారికి చేసి ఉన్నావు. మహిమలు ప్రభావములు వారి కిరీటముగా దర్శింపచేసి ఉన్నావు. నీ చేతికి పనుల మీద వారికి అధికారములకు ఉన్నట్లుగా అడవి మృగములకు, ఆకాశ పక్షములకు, సముద్రముద్రములకు ఉన్న సముద్రములకు సంచరించిన వాటిలకు పాదములకు కిందనకు నీవు ఉంచి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, నీ నామములను ఎంత ప్రవాహము కలది, భూమి అంతటా ఎంత ప్రవాహమనేది. అలాగే కీర్తనలు తొమ్మిది మొదట్లోకి వెళ్తాం చూడండి. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాని స్తుతించెదను, యెహోవాని అద్భుత కార్యములు అన్నిట్లకి నేను నివసించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి ఆశ్రయించుతున్నాను, నీ నామమును కీర్తిస్తున్నాను. ప్రభువా, నీవు నా పక్షముగా వాపినందుకు నాకు న్యాయమును తీర్చి ఉన్నాడు. నీవు సింహాసనమునైనా న్యాయం బట్టి తీర్చి ఉన్నావు. కాబట్టి ప్రభువా, నా శత్రువులకు వెనకలకు ముళ్ళుదురు, నా సన్నిధికి వారికి జోగి పడి నశించెదరు. నీవు అన్యజనులు గద్దించి ఉన్నావు, దుష్టులకి నశింపచేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. శత్రువులకు నశించి వారు ఎన్నడకు నుండకుండా నిర్మూలమైనది. నీవు పెళ్ళగించిన పట్టములకు సన్మానములకు రాకుండా బొత్తిగనే నశించెదరు. యెహోవా శాశ్వతముగా సింహాసనముడైన ఉన్నావు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనముకు స్థాపి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకములకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాము మహోన్నత దుర్గములకు ఆపత్కాలములోను ఆయన దుర్గమును. యెహోవా, ఆశ్రయించిన వారికి నీవు నన్నుకు పెట్టిన వాడవు. కావున నీ నామమును ఎరిగి ఉన్నావు, నిన్ను నమ్ముకుందును. సీయోను వాసులవై యెహోవాను స్తుతించును. ఆయన క్రియలు ప్రజలతో పరిశీలన చేయండి. ఆయన రక్త ప్రార్థనలు గూర్చి విచారణ చేసినప్పుడు బాధపడిన వారికి జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. చేసుకోండి, వారి మొర ఆయనకి మరవడు. నేను కీర్తిస్తున్న అంతటికి పరిశుద్ధమునకు ఆయన సీయోను గుమ్మములకు నీ రక్షణ ఆశిస్తున్నాను. యెహోవా నీవే ఆశించట్లు. యెహోవా నన్ను కరుణించుము, మరణద్వారక ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించిన వాడా, నన్ను దూషించిన వారికి నాకు కలిగజేస్తున్న బాధనకు చూడము. వా తాము తవ్విన గుంటను జనములకు మునిగిపోయెను. తాము ఒడ్డిన వలలను వారి కాళ్ళు సిక్కుబడినట్లు యెహోవా ప్రత్యక్షముగా ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసిన దానిలో సిక్కుబడి ఉన్నారు. దుష్టులు దేవుని మరుచు జనులందరకు పాతాళములకు దిగిపోవును. దరిద్రులకు నిత్యమునకు మరుబడును. బాధపడిన వారికి నిరీక్షణాద్రములకు ఎన్నటికీ నశించెదరు. యెహోవానికి లెమ్ము, నరులకు ప్రజలకు పోవుదురు గాక. నీ సన్నిధికి తీర్పు పొందును గాక. ఆయన యెహోవానికి వారికి బాధ పెట్టనకము, వారకు నరపాత్రులకు జనులకు తెలుసును కాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి నాయన, ఈ తొమ్మిది వచ్చిన కీర్తనల ప్రభా మమ్మల్ని ధ్యానించినందుకు స్తోత్రాలు. ఎవరు ప్రభా వింటున్నారో వాళ్ళ కుటుంబాల కొరకు, ఆర్థిక సాయం కొరకు, కుటుంబాలు నెమ్మది సమాధానంగా నాయన అయా రాత్రి సమయంలో ప్రభా నిన్ను కీర్తనలు ఆరాధించట్లు చక్కగా ప్రభా ప్రశాంతమైన వాతావరణట్లుగా దర్శించండి. వాళ్ళ కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, క్షేమం కొరకు అయా దీవించమని అడుగుతున్నాను తండ్రి. తండ్రి దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచిన ప్రభా, కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, బిడ్డల ఆరోగ్యం కొరకు, ఉద్దాతముల తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి ఆశ్రయించి నెమ్మది సమాధాన ఐక్యత ఇవ్వమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు.